కేటీఆర్ను అరెస్టు చేస్తే చిందులేద్దాం, సంతోషపడదాం, హ్యాపీగా నిద్రపోదాం అనుకున్నాడు రేవంత్ రెడ్డి. ఏసీబీ వాళ్ళతో విచారణ జరిపించి బొక్కల ఇర్రని చెప్పిండు. కానీ అది కాస్త రివర్స్ అయిపోయింది. ఆ ఏసీబీ వాళ్ళు సీక్రెట్గా రిపోర్టు పంపించారట రేవంత్ రెడ్డి సార్కు. కేటీఆర్ను మేము అరెస్టు చేయలేం సార్, అది కరెక్ట్ కాదనిపిస్తుంది, అరెస్టు చేసుడు కష్టమే అని చెప్పిరట. ఇక రేవంత్ రెడ్డికి ఇవాళ నుండి మరి నిద్ర ఎట్లా పడుతుంది, ఇక కష్టమే అని చెప్పిరట. మొత్తానికి కేసులో కేటీఆర్ను అరెస్టు చేయలేం సార్, రేవంత్కు ఏసీబీ సీక్రెట్ రిపోర్ట్. ఇది కథ. రేవంత్ రెడ్డికి సీక్రెట్గా రిపోర్ట్ వచ్చిందంట. ఫార్ములా ఈ రేస్ కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అరెస్టుపై ఉత్కంఠకు తెరపడింది. ఇకపోతే ఏసీబీ అరెస్టు చేస్తుందంటూ మీడియా చేసిన ప్రచారం వట్టి తుప్పేల్ అని కూడా తేలిపోయింది. రేవంత్ సర్కార్ ఆలోచనలకు మొత్తానికి ఏసీబీ అధికారులు ఇచ్చిన క్లారిటీతో అరెస్టు అంత ఈజీ కాదని అర్థమైందట. ఈ కేసులో అరెస్టు చేసేంత బలమైనటువంటి అంశాలు లేవని అవినీతి నిరోధక శాఖ చెప్పేసింది మొత్తానికి. ఇకపోతే అంతేగా ఇక ఇంటెలిజెన్స్ కూడా క్లియర్ కట్గా మొత్తానికి నో అని చెప్పడంతో రేవంత్ సర్కార్ వెనకడుగు వేసిందని కూడా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. సార్కు ఆశలు అయితే మొత్తం నడియాశలు అయిపోయినాయి, నిడియాశల నడియాశల అడియాశలు అయిపోయినాయి మొత్తానికి. కేటీఆర్ని అరెస్ట్ చేస్తే కళ్ళల్లో ఒత్తులేసుకొని చూద్దాం అనుకున్నాడు పాపం. ఆయన ఎంత సంతోషపడ్డాడో అంత రివర్స్ అయిపోయింది కథ. కేటీఆర్ని అరెస్ట్ చేసుడు కష్టమే అని చెప్పారట ఏసీబీ వాళ్ళు. హైదరాబాద్ కోసమే ఫార్ములా ఈ రేస్ అన్న కేటీఆర్ తన వాదనలను బలంగా వినిపించిన వైనం. ఇక ఆయన వాదనలో నిజముందని కూడా ఏసీబీ రహస్య నివేదిక. కేటీఆర్ నేరాన్ని రుజువు చేసేలా ఏమీ లేవని స్పష్టం. ఇక అరెస్టు సాధ్యం కాదని తేల్చి చెప్పిన అధికారులు. ఇక ఇంటెలిజెన్స్ రిపోర్టులో కూడా అవే అంశాలు. అరెస్టు అంత మంచిది కాదని స్పష్టం చేసిన ఆఫీసర్లు. దీంతో అరెస్టు ఆలోచన విరమించుకున్న ప్రభుత్వం. అయ్యా అయిపోయింది. కేటీఆర్ పైన అరెస్ట్ అనేది రేవంత్ రెడ్డి మొత్తం ఎట్లా అంటే ఉడికిపోయిండు రా, ఇట్లా ఉడికిపోయిండు. కేటీఆర్ను అరెస్ట్ చేయాలి, మన హరీష్ రావును అరెస్ట్ చేయాలి, కవితను అరెస్ట్ చేయాలి, లేకపోతే కేసీఆర్ను మళ్ళీ జైల్లో పెట్టాలి. కవితని ఇంకా కవిత అంటే ఒకసారి పోయి వచ్చింది కాబట్టి తీహార్ జైలుకు పంపించిండ్రు. అది ఈయనే పంపించింది కాదు, ఎలక్షన్ టైంలో నరేంద్ర మోదీ పంపించింది. అది అయింది కథ, అది పోయింది. ఇక ఈయనే మన రేవంత్ రెడ్డి సారు కేసీఆర్నా, కేటీఆర్నా, హరీష్ రావునా ఈ ముగ్గురిట్లో ఎవరినన్నా ఒకరికి వాళ్ళు జైలుకు పోయి వస్తే, ఈ కేసు విషయంలో అయినా ఇంకే విషయంలోనైనా పోయి వస్తే ఈయనకు సంతోషం, ఈయనకు చాలా సంతోషం. ఎందుకంటే ఈయన ఎంపీగా ఉన్నప్పుడు, వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈయనను పోలీసు వాళ్ళు చేతుల కింద కాళ్ళు పెట్టి, అది మన కాళ్ళ కింద చేతులు పెట్టి ఎత్తుకుపోయిర్రు, ఇంట్లోకి వచ్చి ఎత్తుకొని పోయిర్రు. అరే నేను రాను బాయ్, జర రాగుర్రి జర రాగుర్రి అన్నా కానీ ఇన్లే, పోలీసు వాళ్ళు లావట్టుకొని పోయిర్రు. ఇక దాన్ని మనసులో పెట్టుకొని ఇవాళ ముఖ్యమంత్రి అయ్యి రివెంజ్, ఇవాళ రాష్ట్ర ప్రజల కోసం మేలు చేయడానికి రాలే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రివెంజ్ తీసుకోవడానికి సీఎం అయ్యిండు.
రివెంజ్ తీసుకోవడానికి. పుష్ప సినిమా లాగానే ఉన్నది ఈయనది కూడా. పుష్ప సినిమాకు ఈయన విధానానికి పెద్ద తేడా ఏం లేదు. మొత్తానికి పుష్పలో ఫోటో ఇయ్యలేదు ఎవరు, అల్లు అర్జున్ ఫోటో, సీఎం ఫోటో దిగనేందుకు ఏకంగా సీఎంనే చేంజ్ చేసింది కదా. ఈయనది కూడా అట్లనే ఉన్నది. అప్పుడెప్పుడో ఈయనను అరెస్ట్ చేసిరని ఇలా రాష్ట్ర ప్రజలు ముఖ్యమంత్రి స్థానం ఇస్తే ప్రజలకు మంచి చేయనిస్తుడు పక్కన పెట్టి ఎప్పుడు వాళ్ళని ఒకరిని జైలుకు పంపించాలి, నన్ను ఎట్లా ఎత్తుకపోయారో వాళ్ళని గట్నే ఎత్తుకపోవాలని చూస్తుండు. కానీ ఏడ సందు దొరుకుతలేదు. ఆధారాలు ఇప్పుడు ఈ రేసుకు సంబంధించి కూడా ఈ వ్యవహారంలో ఉత్తదే సార్ అని చెప్పిరట ఏసీబీ వాళ్ళు. మేము ఏం చేయలేం సార్, అందులో ఆధారాలు ఏం దొరకట్లేదు సార్, ప్రజలకు మేలు చేద్దామనేటువంటి ప్రయత్నమే కనబడుతుంది తప్ప కేటీఆర్ను అరెస్ట్ చేసేటువంటి పెద్ద తప్పుడు సమాచారం ఏం దొరుకుతలేదు సార్, ఇది మాతోని కాదని చెప్పేసిరట. ఇక ప్రభుత్వం కూడా విరమించుకోవాలి. ఇక పక్కదారి మళ్ళీపోయింది ఈ కేసు కాస్త.